Mahabubnagar జిల్లా కేంద్రంలో జరుగుతున్న అఖిల భారత ఐక్య రైతు సంఘం AIUKS తెలంగాణ రాష్ట్ర ప్రథమ మహాసభల్లో భాగంగా ప్రతినిధుల సభ AIUKS జెండా ఆవిష్కరణతో ప్రారంభమైంది. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుండి హాజరైన ప్రతినిధి సభ్యుల మధ్య AIUKS రాష్ట్ర అధ్యక్షులు కెచ్చెల రంగన్న జెండావిష్కరణ చేశారు.
మాస్ లైన్ జిల్లా కార్యవర్గ జిల్లా కమిటీ కూడా పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తుంది. ఈ నేపథ్యంలో ఏదైతే ఈ రోజు జరగవలసిన రాష్ట్ర డెలిగేట్స్ మీటింగ్ మహాసభ ప్రతినిధులు అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతూ, ఇప్పుడు మన జెండా ఏదైతే మన సంఘం యొక్క జెండాని మన రాష్ట్ర అధ్యక్షులు కెచ్చల రంగారెడ్డి అన్న ఆవిష్కరించాల్సిందిగా విజ్ఞప్తి.
వర్ధిల్లాలి పోరాటాలు, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి పోరాటాలు, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి అఖిల భారత ఐక్య రైతు సంఘం, వర్ధిల్లాలి అఖిల భారత ఐక్య రైతు సంఘం, వర్ధిల్లాలి రైతాంగ పోరాటాలు, వర్ధిల్లాలి రైతాంగ పోరాటాలు.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. పోరాటం సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, పోరాటం సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా. ఓ అరుణ పతాకమా, శ్రమజీవుల కేతనమా, ఇదిగో రెడ్ ఇదిగో రెడ్. మృత వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపైంది. మృత వీరుల నీ రెపరెపలను వీక్షిస్తుంటే మా రక్తం ఉప్పొంగింది. ఓ నీలో ఉన్నది శుద్ధి, అది కార్మిక నవీన శక్తి. అది కార్మిక నవీన శక్తి. కలిసున్నది నీలో భావము, సంఘటిత రైతు జనావళి. ఓ జై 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 మన అరుణ పతాకకు జై, జై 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 మన విజయ పతాకకు జై.
వేగరవై కార్మిక, వేగరవై కర్షక, ఎత్తిన జెండ దించకాయ్ అరుణ పతాకకు జై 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 మన అరుణ పతాకకు జై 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 మన అరుణ పతాకకు జై. అరే బంబుల వర్షం ఆ బంబుల వర్షం కురిసిన బరి రంగులు మ్రోగిన, బంబుల వర్షం కురిసిన బరి రంగులు మ్రోగిన, ఎత్తిన జెండ దించకాయ్ అరుణ పతాకకు జై, ఎత్తిన జెండ దించకాయ్ అరుణ పతాకకు జై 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 మన విజయ పతాకకు జై, జై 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 మన విజయ పతాకకు జై. జోహార్లు మన వీరులకు,
జోహార్లు రైతాంగ అమర వీరులకు.